ఆర్బీకేల ద్వారా అన్నదాతల సమస్యలు పరిష్కరిస్తాం. ధాన్యం కొనుగోలు చేసిన ఇరవై ఒక్క రోజుల్లోనే బకాయిలు చెల్లిస్తాం. అధికారంలో ఉన్నప్పుడు జగన్ చెప్పిన కల్లబొల్లి కబుర్లు ఇవి. ఎన్నికల ఫలితాల ప్రకటనకు ముందు వరకు కోట్లాది రూపాయలను తన అనుయాయులైన గుత్తేదారులకు చెల్లించిన జగన్ అన్నదాతలకు మాత్రం మొండి చేయి చూపారు. ఫలితంగా ఖరీఫ్ ఆరంభమైన పెట్టుబడులు పెట్టేందుకు డబ్బులు లేక మళ్లీ అప్పులు చేసే ధైర్యం లేక రైతులు దీనస్థితిలో కొట్టుమిట్టాడుతున్నారు.
రైతుల సంక్షేమానికి ప్రాధాన్యమిస్తాం, వ్యవసాయాన్ని పండుగ చేసి చూపిస్తామని ఎక్కడ సభలు సమావేశాలు నిర్వహించినా జగన్ ఉపన్యాసాలిచ్చారు. అయితే అవన్నీ ఉత్తమాటలేనని నిరూపితమైంది. ప్రతికూల పరిస్థితుల్ని సైతం అధిగమించి పండించిన ధాన్యాన్ని రైతులు వైకాపా ప్రభుత్వానికి విక్రయించారు. పంట కొనుగోలు చేసిన ఇరవై ఒక్క రోజులకు నగదు రైతుల బ్యాంకు ఖాతాల్లో జమ చేయాల్సి ఉన్నా జగన్ సర్కార్ పట్టించుకోలేదు. ఓవైపు ఖరీఫ్ సీజన్ ప్రారంభమైంది. వర్షాలు కురుస్తున్నాయి. వ్యవసాయ పనులకు ఉపక్రమించేందుకు నారుమళ్లు సిద్ధం చేసుకునేందుకు ఇదే సరైన సమయం. ఉన్నదంతా రబీ పంటపై పెట్టిన రైతులకు ప్రస్తుతం చేతిలో చిల్లి గవ్వలేదు. రైతుల నుంచి కౌలుకు సాగు చేసేవారి వరకు ప్రభుత్వం నుంచి లక్షల్లో ధాన్యం బకాయిలు రావాల్సి ఉంది. ఇవొస్తేగాని రెండో పంటకు పెట్టుబడి పరిస్థితి కనిపించడం లేదు. అటు బ్యాంకులో తాకట్టు పెట్టిన బంగారానికి కూడా వడ్డీ అంతకంతా పెరిగిపోతుండడంపై రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఏప్రిల్ ఇరవై మూడు తర్వాత ఒక్క రూపాయి కూడా వేసిన పాపాన్ని పోలేదు. గత ప్రభుత్వంలో జరిగింది ఇది. మన ఏఓ గారు, ఏడీ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. ఎవరు కూడా పట్టించుకునే నాదుడు లేడు ఇక్కడ.
నాకు మూడు లక్షలు రావాలండి. ఇప్పుడు అవి రావాలి, మేము పెట్టుబడి పెట్టాలండి. అవి రాకుండా మేము ఎక్కడి నుంచి తెచ్చి పెట్టమండి? ఇప్పుడు పెట్టినయే రావట్లేదు. అదే రెడీ చేసాం, నార్మల్ రెడీ చేసాం. ఇప్పుడు నాట్లే వేయాలండి. ఇప్పుడు డబ్బులు రాక ఆగిపోయినాయి. ఆ డబ్బులు వస్తే నాట్లు వేస్తామండి మళ్ళీ.
ఆర్బీఐ దగ్గరికి వెళ్తుంటే తాళాలు వేసి ఉన్నాయండి. ఎవరిని అడగాలో తెలుస్తలేదండి. నాకు మటుకు ఆరు లక్షల దగ్గర పడవలసి ఉందండి. మొన్న గోల్డ్ పెట్టామండి. గోల్డ్ పెట్టి కొన్ని కొన్ని బాకీలు తీర్చామండి. ఇప్పుడు వాటికి సాలలేదండి ఇంకాను. దాని గురించి మళ్ళీ బేగా ఇవ్వాలని కోరుకుంటున్నాను.
ఏలూరు జిల్లా ఉంగుటూరు నియోజకవర్గంలోనే నూట నలభై ఐదు కోట్ల రూపాయలకు పైగా ధాన్యం బకాయిలు రావాల్సి ఉంది. సకాలంలో బకాయిలొస్తే ఖరీఫ్ సాగుకు ఉపక్రమిస్తామని, అదను దాటిపోతే మళ్లీ నష్టపోక తప్పదని రైతులు వాపోతున్నారు. చెల్లింపుల్లో జాప్యంతో పెట్టుబడికి తెచ్చిన అప్పులు తీరే దారి కనిపించడం లేదని మరికొందరు వాపోతున్నారు.
నేను పది ఎకరాలు వ్యవసాయం చేస్తున్నా, కౌలు రైతుని. పెట్టుబడి సాయం తెచ్చుకుంటాకే డబ్బులు లేవు, బంగారాలు పెట్టాం. రేపు పొద్దున బ్యాంకులో కూడా వాళ్ళు వడ్డీల మీద వడ్డీలు వేస్తున్నారు. సంవత్సరం దాటిపోయింది, వడ్డీలకి చక్కెర వడ్డీలు వేస్తున్నారు. మీరు ఏమన్నా గవర్నమెంట్ కొంటుంది, ఏమన్నా పెట్టుబడి సాయం ఇస్తుందా రైతులకి? ఒక పురుగు మందు బస్తా అరువిస్తుందా? దళారు వ్యవస్థ మళ్ళీ ముందుకు వస్తుంది, మీరు డబ్బులు ముందుగా వేయకపోతే అని నేను కోరుకుంటున్నా. నాకు ఐదు లక్షల రూపాయలు రావాలి.
ఇవాళ పడకపోతే ఇంట్లో గడవక ఇది లేక ఏం చేయమ ఏం చేయాలి తోయక ఇప్పుడు మళ్ళీ రెండో పంటకు వచ్చేసిందండి.
ఫస్ట్ పంట డబ్బులు అందలేదు. ఈ తాటలకు ఇవ్వాలి, కూలీలకు ఇవ్వాలి, వాళ్ళేమో దమ్ము చేయను అంటున్నారు. మాకు ఆయిల్కి డబ్బులు లేవు, డబ్బు చేయను అంటున్నారు. అలా పెట్టి మన బంగారం పెట్టి ఏదో ఇచ్చామండి. ఇప్పుడు రెండో పంటకి మాకు లేదండి. కావున ఏ మేము వెళ్తే మా రైతు బజార్ దగ్గర సమాధానం చెప్పేవాళ్ళే లేరండి. వ్యవసాయ వ్యవసాయం కూడా మాకు ఎందుకు నిరసపుట్టేస్తుందండి.
కొత్త ప్రభుత్వం రైతుల ఇబ్బందులపై దృష్టి సారించి సకాలంలో బకాయిలు చెల్లించేలా చొరవ తీసుకోవాలని రైతులు విజ్ఞప్తి చేస్తున్నారు.